హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఏంటి బజ్జీలు చూపిస్తున్నాను అనుకుంటున్నానా? బాగా టెంప్టింగ్గా ఉన్నాయి కదా, బజ్జీలు చూస్తుంటేనే నోరూరుతుంది. నిన్న సాయంత్రం చేనుకెళ్ళి వచ్చిన తర్వాత బజ్జీలు అయితే తెప్పించాను. మా ఇంటి దగ్గరే హోటల్ ఉంది, ఇంటి పక్కనే చిన్న హోటల్ అయితే ఉంది. ఆ హోటల్ వాళ్ళు సాయంత్రం పూట పునుగులు బజ్జీలు వేస్తున్నారు. ఇరవై రూపాయలు బజ్జీలు అయితే తెప్పించాను. ఇరవై రూపాయలకు మూడు అయితే ఇచ్చారు. బజ్జీలు వాళ్ళు మామూలుగా ప్లెయిన్గానే ఇచ్చారు. అవి కొంచెం టేస్ట్ బాగుండటం కోసం మేమైతే ఉల్లిపాయలు కొంచెం ఉప్పు కారం వేసి అయితే తింటున్నాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనుకోండి. బజ్జీలు కూడా బాగా వేడివేడిగా ఉన్నాయి. వేడివేడిగా తింటే బజ్జీలు టేస్ట్ బాగుంటాయి. ఉల్లిపాయలు అవన్నీ వేసుకున్నాం కదా, ఇంకా బాగున్నాయి. ఈ వీడియో అయితే పండగ రోజుది, అంతకుముందు నైట్ది, రెండు రోజులది వీడియో. ఉదయం గోరుచిక్కుడుకాయ కూర అయితే చేశాను. ఆ కూర అయితే ఉంది, కానీ పిల్లలు ఆ కూర తినరు కదా, అందుకోసం వాళ్ళకి ఏం కూర చేయాలి ఏం కూర చేయాలి అని ఆలోచించి ఇంట్లో అయితే కొంచెం పెరుగుంది, ఇంకా పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. పెరుగు చట్నీ అయితే కొంచెం ఇష్టంగానే తింటారు. ప్రతిరోజు ఎగ్గు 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 తిని తిని పిల్లలకు బోరు కొట్టిద్ది. పిల్లలకు ప్రతిరోజు ఏం కూర చేయాలా ఏం కూర చేయాలా అని వెతుకులాటేననుకోండి. పప్పు వండితే తింటారు, సాంబారు, ఏదన్నా ఫ్రైలు, ఇంకా లేదనుకోండి ఎగ్గు చికెన్లు, ఇవి తప్పనిచ్చి ఏ కూర పడితే ఆ కూర పిల్లలు తినరు. అన్ని కూరలు కనుక పిల్లలు తింటే వాళ్ళంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అనుకోండి. ఈరోజు ఎందుకో పెరుగు చట్నీ చేయాలనిపించింది. మా వాడిని అడిగితే పెరుగు చట్నీ చేస్తాను తింటావా అంటే సరే తింటానన్నాడు. పెరుగు కూడా అంత ఎక్కువేం లేదు, కొంచెమే ఉంది. ఈ పూటకు సరిపడా పెరుగే ఉంది. ఇంకా కాకపోతే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, కూర కూడా లేదు, ఇంక ఇది వేసుకొని ఒకటికి రెండు సార్లు అయితే తింటారులే అని చెప్పేసి చేస్తున్నాను. ఇంట్లో సరుకులు కూడా లేవు, ఆయిల్ కూడా చాలా తక్కువగా ఉంది. అందుకే తక్కువ ఆయిల్ వేసి ఉల్లిపాయలు అయితే ఫ్రై చేశాను. పెరుగు చట్నీ కాబట్టి ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉన్నా బాగానే ఉంటాయి. పెరుగులో ఉప్పు కారం వేసాను. ఇంకా తిరగమాత వేసాను కదా, అదైతే వేసి కొత్తిమీర వేసాను, జీలకర్ర వేసాను. జీలకర్ర వేసుకుంటే పెరుగు చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది, మంచి సువాసనగా ఉంటుంది. ఇంక ఈ పూటకైతే మాత్రం టెన్షన్ లేదు, ఇంకా పిల్లలైతే ఇంక ఇది వేసుకొని అయితే తింటారు. ఇంక ఇదైతే ఉదయం అనుకోండి. ఇంకా ఉదయం పూట కూర అయితేనేమో నిన్న తోటకూర తీసుకున్నాను, తోటకూర అయితే ఉంది. ఇంకా తోటకూర అయితే పులుసు కూర చేయాలి. తోటకూర కడిగి ఆరబెడుతున్నాను. కడిగి ఆరబెట్టామనుకోండి మనం కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను తోటకూర తీసుకున్నాను, మా ఇంటి దగ్గర వాళ్ళు పాలకూర కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా తోటకూర కొంచెం పాలకూర కొంచెం రెండు, అది కొంచెం ఇది కొంచెం వేసి పులుసు కూర అయితే చేస్తున్నాను. పప్పు చేస్తే పిల్లలు ఇష్టంగానే తింటారు, కాకపోతే ఇంట్లో పప్పు లేదు, సరుకులన్నీ అయిపోవస్తా ఉన్నాయి. ఎలాగోలా అడ్జస్ట్ అయ్యి ఈ రెండు రోజులు కూరలు చేస్తూ ఉన్నాను. తక్కువ ఆయిల్ వేసి, ఏ కూరలు చేస్తే తక్కువ ఆయిల్ పడతాయి అని చెప్పేసి ఇంకా అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను అనుకోండి.
ఆకుకూర అయితే కట్ చేస్తున్నాను. మనం ఆకుకూర అనేది సింపుల్గా కట్ చేసుకోవాలంటే ఆకుకూర పొడవుగా ఉంటుంది కదా, పొడవుగా ఉన్నదాన్ని మనం మధ్యలోకి కట్ చేసామనుకోండి, అప్పుడు పొడవు తక్కువగా ఉంటుంది, మనం కట్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది, త్వరగా కూడా పనులు అవుతాయి. ఆకుకూర కొంతమంది ఏం చేస్తారంటే కట్ చేసిన తర్వాత కడుగుతారు. అసలు అలా కడగకూడదు, అందులో ఉన్న పోషకాలు మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతాయి అంట. అందుకని చెప్పేసి ఎప్పుడైనా తోటకూర నార్మల్గా మనం ఇలా కడిగేసి ఆరబెట్టుకొని అప్పుడు కట్ చేసేయాలి. కట్ చేసి మనం ఉడకబెట్టిన తర్వాత ఆ వాటర్ అనేది ఇంకా అసలు పారబోయకూడదు. కట్ చేసిన తర్వాత ఇంకా వాటర్లో వేసిన ఆ వాటర్ అనేది పారబోయకూడదు. అందుకని కట్ చేయకముందే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈరోజు పండగ కదా, పనులన్నీ త్వర త్వరగా చేసుకోవాలి. మా ఇంటి దగ్గర వాళ్ళైతే ఉదయం ఐదు గంటలకే గుడికి వెళ్ళారనుకోండి. నన్ను కూడా రమ్మన్నారు. కాకపోతే నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడికి లంచ్ బాక్సు అన్నీ రెడీ చేసి పెట్టేసి ఇంకెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది. పోయిన తర్వాత మనం ఎన్నింటికి వస్తామో తెలీదు, అక్కడ జనం ఎంతమంది ఉంటారో, ఎంత టైం పట్టిద్దో కూడా మనకు తెలియదు. కాకపోతే దగ్గరే సత్తెనపల్లి అంటే ఎంతో దూరం లేదు కదా, మాకు మూడు కిలోమీటర్లే, త్వరగా వెళ్ళి రావచ్చు. కానీ కానీ పిల్లలకి ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి అయితే వెళ్ళలేదు. ఈరోజైతే అందరూ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళారనుకోండి. ఈరోజు చాలా మంచి రోజు అంట, ఉపవాసం ఉంటే ఇంకా మంచిదంట. కాకపోతే మనం ఉపవాసం ఉండే బ్యాచ్ అయితే కాదు. ఈరోజు నిద్ర కూడా లేటుగానే నిద్రలేచాను. రోజు ఎన్ని గంటలకు నిద్రలేస్తానో అన్ని గంటలకే నిద్రలేచాను. పండగ పూజ చేసుకోవాలని కూడా త్వరగా నిద్ర లేవలేదు. చలి అలా ఉంటుంది, అసలు నిద్ర లేవాలనిపించట్లేదు. కార్తీక మాసం వెళ్ళిపోయిన కానించి ఇంకా పూజలు కానీ ఏమీ లేవనుకోండి. మళ్ళీ ఈరోజే పూజలు. తోటకూర అయితే పొయ్యి మీద వేసాను నేను. తోటకూర త్వరగా ఉడకటానికి, పని అనేది త్వరగా అవటానికి ఫస్టే తిరగమాత వేస్తాను. తిరగమాత వేసి తిరగమాతలో ఇంకా ఆకుకూర పెట్టేస్తాను. మనం ఆకుకూరలో వేసుకుంటాం కదా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా అన్నీ ఒకేసారి పెట్టేస్తాను. ఇంకా ఆకుకూర ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు మగ్గనిస్తాను. ఆకుకూర మెత్తగా మగ్గిన తర్వాత అందులో కొంచెం అయితే చింతపండు ఇంకా కారం వేసుకుంటాము. ఆకుకూర మొత్తం ఉడికిన తర్వాత ఇంకా మెత్తగా మెదిపేసి ఇంకా అలాగే వాడుకోవచ్చు, తిరగమాత వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఫస్టే తిరగమాత వేసాం కాబట్టి మళ్ళీ తిరగమాత వేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా టిఫిన్ అయితేనేమో ఇడ్లీ పిండితో దోశలు అయితే పోస్తున్నాను. నవీన్ ఇడ్లీ వద్దన్నాడు, అందుకని చెప్పేసి ఇంక ఇడ్లీ పిండిలో కొంచెం గోధుమ పిండి కలిపి దోశలు పోస్తున్నా. దోశలు మాత్రం జాగ్రత్తగా పోసుకోవాలి, ఇడ్లీ పిండి దోశలు కదా. కొంచెం గ్యాస్ ఎక్కువైతేనేమో మాడిపోతాయి, గ్యాస్ తక్కువైతేనేమో సరిగ్గా దోశలు రాకుండా ఇరిగిపోతాయి. పిండి లూజ్ అయినా రావు, పిండి గట్టిగా ఉన్నా రావు. అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇందాక దోశ చూడండి కొంచెం ఇరిగిపోయినట్టుగా మాడిపోయినట్టుగా వచ్చింది. ఈ దోశ అయితే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. గ్యాస్ సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలు, మరీ సిమ్లో పెట్టుకున్నా కానీ త్వరగా దోశ అనేది రాదు. కూర ఇదిగోండి తోటకూర రెడీ అయిపోయింది. మామూలుగా మనం పులుసు కూరలు చేసుకుంటాం కదా, ఇంకా అలాగనే చేస్తుంటాను నేను. కొంతమంది ఏం చేస్తారంటే ఉట్టిది ఉడకబెట్టి మెత్తగా మెదిపేసి తర్వాత తిరగమాత వేసుకుంటారు. నాకు ఎందుకో నా అలా పని అనేది కొంచెం లేట్ అయ్యిద్ది అనిపించింది, అందుకని నేను ఎప్పుడు ఈ ప్రాసెస్లోనే చేస్తాను.
మీకు కూడా సింపుల్గా ఆకుకూర వండటం, త్వరగా పనులు అవ్వాలి అనుకుంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి. మళ్ళీ ప్రత్యేకంగా తిరగమాతలు వేసుకోవాల్సిన అవసరం ఉండదు.
ఇంకా
త్వర త్వరగా అంట్లు అయితే కడిగేసి బట్టలు అయితే ఉతికేసి ఇంక ఇల్లు మొత్తం కసువులు ఊడ్చుకుంటా వస్తున్నాను. పండగంటే ఎవరైనా ఉదయాన్నే పనులు చేసుకొని పూజ చేసుకుంటారు. నేను చూడండి ఎంత లేట్ అవుతుందో. ఈ పనులన్నీ అయిపోయేటప్పటికి కనీసం పదైనా అయిద్ది. ఇంకా తర్వాత పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో అయితే త్వరగా తెల్లవారుజామునే పనులు చేసుకొని పూజలు అయితే చేసుకోవాలి. కానీ మిగతా పండగలకైతే అంత అవసరం ఉండదులేండి. కొంచెం లేటుగా అయినా సరే పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మనం ఉదయాన్నే పూజలు చేసుకోవాలని ఇంట్లో పనులన్నీ పక్కన పెట్టి పిల్లలకి సరిగ్గా వండి పెట్టుకోకుండా పూజలు చేసుకుంటూ కూర్చోవాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఇంటి పని మొత్తం చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు, ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఉదయాన్నే పూజ చేసుకోవాలనుకోండి హడావుడి, పిల్లలు లేట్ అవుతుందంటారు, టిఫిన్ అంటారు, గోల గోల చేస్తుంటారు. అందుకని పిల్లలకు కావాల్సినన్ని రెడీ చేసి పెట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత చక్కగా నిదానంగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. పండగ వస్తుంది, బూజులు అయితే దులపాలి. పెద్ద పని బూజుల పని అని అనుకోండి. జనవరి ఫస్ట్ వెళ్ళిన కాడి నుంచి అయినా స్టార్ట్ చేయాలి బూజులు దులపటం. ఏంటోనండి బాబు, పండగ వస్తుందంటే మనకి ఎన్ని పనులు చూడండి. పండగ వస్తుందంటే అందరు సరదాగా కొత్త బట్టలు, పిండి వంటలు ఎంజాయ్ చేస్తారు. కానీ మన ఆడవాళ్ళకి మాత్రం పండగ వస్తుందంటే ఎంత పని ఉంటుందో మాటల్లో చెప్పలేమనుకోండి. బూజులు దులుపుకోవాలి, పిండి వంటలు వండుకోవాలి, కొత్త బట్టలు తీసుకోవాలి, అవి మిషన్ల కాడ కుట్టించుకోవాలి. ఆ కొత్త బట్టలు తీసుకున్నాం కట్టుకున్నాం అన్న హ్యాపీ కూడా ఉండదు. పనులతోనే సరిపోయిద్ది, ఫుల్ పని. పండగంటే ఇంకా మనకి డబుల్ పని అనుకోండి. ఏం చేస్తాం, తప్పదు కదా మరి, మన పనులు మనమే చేసుకోవాలి. ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు. ముక్కోటి ఏకాదశి రోజు అన్నానికి ఏంటో శాపం ఉంటుందంట. అన్నం తింటే ఆ పాపాలన్నీ మనకి వస్తాయంట. అన్నం తినకుండా ఉపవాసం ఉండాలంట. నిన్నైతే ఒక వీడియో చూశాను నేను. కానీ ఉపవాసం ఉండటం అంటే మన వల్ల కాదండి, కష్టము. అందులోనూ నువ్వు నైట్ అంతా ఉపవాసం ఉండాలంట, ఉదయం పూట వండుకొని తినాలంట. ఇంకా అలా అయితే మన వల్ల అసలు కాదు. మామూలుగా మనం కార్తీక మాసంలో ఉపవాసాలు ఉంటారు చూడండి, సాయంత్రం పూట తినటం అలా అయితే ఇబ్బంది ఉండదు. పగలే కాబట్టి ఉండొచ్చు కాసేపు, ఏదో రెండు కాయలు తినేసి కొంచెం టీ తాగేసి అలా అయితే ఉండొచ్చు. కానీ ఇంకా మళ్ళీ నైట్ అంతా జాగారం చేస్తా ఉపవాసం ఉండాలంటే మాత్రం అసలు వల్ల కాదనుకోండి. మనం చెయ్యలేము అనుకున్నప్పుడు దాని జోలు పోకుండా ఉండటమే బెస్ట్. ఎవరో చేస్తున్నారు, ఎవరో బాగా పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, కటిక మంచినీళ్ళు కూడా తాగరు, కటిక ఉపవాసం చేస్తూ ఉంటారని వాళ్ళని చూసి మనం చేద్దాం అనుకున్నామంటే మన వల్ల కాదు. మన బాడీకి ఏది అవసరమో, మనకి బాడీ ఏ విధంగా సహకరించిద్దో దాని ప్రకారమే మన పనులు చేసుకోవాలి. కానీ పక్కన వాళ్ళు ఏదో చేశారని చేసామనుకోండి ఇంకా మనకు మామూలుగా ఉండదు. అసలే ఇంకా డీలా పడిపోతాము, ఇంట్లో పని కూడా చేసుకోలేము, లేనిపోయిన రోగాలు కొని తెచ్చుకోవటం అయిద్ది. అందుకనే మనకు వీలైనట్టుగా మన బాడీ సహకరించినట్టుగా మన పనులు మనం చేసుకోవటం అయితే బెస్ట్.
కాకపోతే పండగ కాబట్టి దేవుడికి పూజ చేసుకొని దండం పెట్టుకొని ఏదైనా నైవేద్యం అలా పెట్టేసి, ఈరోజు నైవేద్యం కూడా పెట్టకూడదు, దేవుడికి ఏం ప్రసాదాలు చేసి పెట్టరంట. ఎందుకంటే దేవుడు కూడా ఉపవాసం, మనము ఉపవాసమే ఈరోజు. ఇవన్నీ మనకు సెట్ అయ్యేవి కాదులేండి. ఇంకా ఆ మాటల్లో పడిపోయి ఇల్లు మొత్తం అయితే కసువులైతే ఊడ్చేసాను, బండ్లు కూడా తుడిచాను. ఈ పని అయిపోయిన తర్వాత స్నానం చేయటం, పూజ చేయటము. ఈరోజు అయితే తలకి కొంచెం రంగు అయితే వేసుకున్నాను. తల అనేది బాగా తెల్లగా కనిపిస్తుంది. హెన్నా పెట్టుకోవాలనుకుంటున్నా కానీ ఇంక ఇప్పుడు హెన్నా పెట్టుకునే టైం అయితే లేదు. అందుకనే కలర్ ప్యాకెట్ అయితే ఒకటి తెప్పించుకొని కలర్ అయితే వేసుకున్నాను. కలర్ ఎక్కువ వేసుకుని నేను చాలా తక్కువ, ఎందుకంటే దానివల్ల మళ్ళీ ఎక్కువ వైట్ హెయిర్ వచ్చింది, వేసుకోకూడదని చాలామంది చెప్తూ ఉంటారు. అందుకనే ఇంటి దగ్గరే కదా, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు కదా ఎందుకులే అని చెప్పేసి ఎక్కువైతే వేసుకోను. మరీ ఎక్కువ వైట్ హెయిర్ కనిపిస్తుందిలే అని చెప్పేసి కొంచెం లైట్గా అయితే వేసుకున్నా. తలస్నానం అయితే చేసి ఇంక ఇదిగోండి పూజ అయితే చేస్తున్నాను. ముందు దేవుడి దగ్గర ముగ్గు అయితే వేస్తున్నా. దేవుడు గుడి మాకు పైన ఉంటుంది కదా, అందరికీ తెలుసు నా వీడియోలు చూసే వాళ్ళందరికీ. ఇంకా పైన ఉంటుంది కాబట్టి కింద ఇక్కడైతే ముగ్గేస్తున్నాను. ముగ్గు వేసి మనం అలాగనే వదిలేయకూడదంట, చుట్టూ కూడా ఇలా గీతలు గీయాలి, లక్ష్మీదేవి అనేది బయటికి పోకుండా అంట. ఎవరో చెప్తుంటే విన్నాను, ఇంకా అప్పటి నుంచి ఇలాగనే వేస్తున్నాను. ముగ్గు అయితే ఇంకా పద్మ ముగ్గేసాను. ఎక్కువ శాతం మనం దేవుళ్ళ దగ్గర వేయాలంటే ఇంక ఈ ముగ్గే వేస్తాము, వేరే ముగ్గు అనేది వేయము. ఏదో ఇంకా ప్రతిసారి ఈ ముగ్గే వేస్తున్నాం కదా బోరు కొట్టినట్టు ఉండిద్ది అనుకున్నప్పుడు మాత్రం వేరే ముగ్గులు అయితే వేస్తాం. కానీ మనకు ఫస్ట్ గుర్తుకొచ్చే ముగ్గు మాత్రం ఈ ముగ్గే. ముగ్గులో ఇంకా కలర్స్ పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. దేవుడి గది దగ్గరైనా కానీ నేను మామూలు ముగ్గే వేస్తాను. కొంతమంది పిండితో ముగ్గులు అలా అయితే వేస్తుంటారు. నేను దేవుడి గుడికి వెళ్ళినప్పుడు ముగ్గు వేసుకోవాలంటే పిండితో ముగ్గేస్తా, కానీ ఇంట్లో మాత్రం తప్పనిసరిగా ఇంక ఇలా ముగ్గుతోనే వేస్తాను. ఇలా వేస్తేనే బాగా అందంగా ఉంటుంది ముగ్గు. పసుపు వేసిన తర్వాత ఇంకా కుంకుమ అయితే వేస్తున్నాను. నిన్న చేనుకి వెళ్ళాను కదా, ఇంకా చేలో బంతిపూలు అవి ఉంటే కొన్ని అయితే కోసుకొచ్చాను. ఇంక ఈరోజు పూజ చేసుకోవచ్చు, మళ్ళీ జనవరి ఫస్ట్ వస్తుంది కదా పూజకుంటాయిలని. కొంతమంది ఏమో బంతి పూలతో పూజ చేయకూడదు అంటారు, కొంతమంది చేయొచ్చు అంటారు. ఇంకేదైతే ఏమైంది, పూలే కదా మన చేలో పూసే పూలు తెచ్చి పూజ చేసుకుందాంలని అయితే తీసుకొచ్చాను. కానీ కొంతమంది అంటూ ఉంటారు బంతిపూలు దేవుడికి వాడకూడదని. అయ్యప్ప స్వాములకి ఎక్కువ బంతిపూలే వాడుతూ ఉంటారు. బతుకమ్మ దగ్గరకు కూడా ఎక్కువ బంతిపూలు తీసుకొచ్చి దాంట్లో గుచ్చి బంతిపూలు చుడతా ఉంటారు. కానీ కొంతమంది ఎందుకనో మరి అలా అయితే అంటారు. ఇంక ఇదిగోండి పూజ అయితే చేస్తున్నా, బంతిపూలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా దేవుడి పటాలకు మాత్రం బంతిపూలే పెట్టాను. బంతిపూలు పెట్టేసి ఇంకా ప్రసాదం కూడా ఏం పెట్టలే, ఏమి చేయలేదు. ఇంట్లో కొంచెం పంచదార ఉంటే పంచదార పెట్టాను. ఇంట్లో కాయలు కూడా ఏమీ లేవు, తెప్పించలేదు కాయలు కూడా. నేను చేనుకి వెళ్ళాం కదా, ఇంకా కుదరలేదు, తెప్పించలేదు. ఇంకా సింపుల్గా పూజ అయితే చేశాను. పూజ చేశాను, ఇంకా పని అయితే అయిపోయింది. హాయిగా ప్రశాంతంగా ఉందనుకోండి. పూజ చేసుకుంటే ఎందుకనో కానీ ఆ రోజు హాయిగా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. కాకపోతే ప్రతిరోజు పూజ చేసుకోలేము, కష్టంగా అనిపించింది. ఇలా పండగలప్పుడు అప్పుడప్పుడే నేను పూజ చేస్తూ ఉంటా, కానీ ప్రతిరోజు అయితే చేయను. వీడియో నచ్చితే లైక్ చేయండి.